బ్రహ్మానందం టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో కమెడియన్ అంటే అందరికీ టక్కున సీనియర్ నటుడు బ్రహ్మానందం బ్రహ్మానందం గుర్తుకు వస్తారు. తన అద్భుతమైన కామెడీ ద్వారా తెలుగు ప్రేక్షకులను కడుపుగా నవ్వించిన ఘనత బ్రహ్మానందం గారికి ఉండేది. సుమారు వెయ్యికి పైగా సినిమాలలో నటించి ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న బ్రహ్మానందం సినీ ప్రయాణంలో ఎన్నో గౌరవాలను, పురస్కారాలను సొంతం చేసుకున్నారు. తాజాగా బ్రహ్మానందం మరో గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. ఈయనకు మరో జీవిత సాఫల్య పురస్కారం లభించింది. ఆదివారం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో బొల్లిముంత శివరామకృష్ణ జాతీయ స్థాయి జీవితకాల పురస్కారాన్ని అందుకున్నారు. ఎన్ని జన్మలైనా ఇలాగే పుట్టాలి. ఈ పురస్కారాన్ని బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్, రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి సంయుక్తంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా బ్రహ్మానందం మాట్లాడుతూ చేస్తున్న వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. దేవుడు తనకు ఎన్ని జన్మలిచ్చినా అన్ని జన్మలు తాను ఇతరులకు ఇలా ఆనందాన్ని పంచే జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటానని తెలిపారు. అలాగే ఒక మనిషి జీవితంలో డబ్బు ఎంత ఉన్నా ఆనందం లేని జీవితం వ్యర్థమని తెలియజేశారు. అందరికీ ఆనందాన్ని పంచే సత్తా, అందరి ముఖాలలో నవ్వులను పూజించే నైపుణ్యం దేవుడు తనకు ఇచ్చాడని, జీవితంలో తనకు ఇంతకంటే కావాల్సింది ఏముందని ఈ సందర్భంగా బ్రహ్మానందం తెలిపారు. తెనాలితో ప్రత్యేక అనుబంధం. ఇక తెనాలితో తనకు ఉన్నటువంటి అనుబంధం గురించి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా తెనాలి వైకుంఠపురంలోని లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో డిసెంబర్ పద్నాలుగవ తేదీ తన వివాహం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఇక బ్రహ్మానందం ఈ విధమైనటువంటి పురస్కారాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మానందం ఇటీవల కాలంలో సినిమాలను కాస్త తగ్గించారనే చెప్పాలి. ఈయన వయసు పైబడిన నేపథ్యంలో సినిమాలను కూడా కాస్త తగ్గించారు. కేవలం కథ ప్రాధాన్యత ఉన్న సినిమాలలో మాత్రమే నటిస్తూ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఒకానొక సమయంలో థియేటర్లో ఒక సినిమా విడుదల అయ్యింది అంటే ఖచ్చితంగా ఆ సినిమాలో బ్రహ్మానందం ఉండేవారు. ఇలా వరుస సినిమాలలో నటిస్తూ కమెడియన్గా ఎంతో పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్న బ్రహ్మానందం నంది పురస్కారాలను, ఫిలింఫేర్, పద్మశ్రీ అవార్డులను సొంతం చేసుకున్నారు. అలాగే ఈయన అత్యధిక సినిమాలలో నటించిన నటుడిగా గిన్నీస్ బుక్ రికార్డును కూడా సొంతం చేసుకున్న సంగతి తెలిసినదే.